అలవిగాని హామీలు ఇచ్చి ఆల్ ఫ్రీ బాబు అనిపించుకుంటున్న టీడీపీ అధినేత లక్షల కుటుంబాల పొట్ట కొడుతున్నారు. ఉచిత బస్సు ప్రయాణం పథకంతో ఆటో డ్రైవర్ల నడ్డి విరిచేలా ప్లాన్ చేశారు. వారి కుటుంబాలతో చెడుగుడు ఆడుకునేందుకు స్కెచ్ వేశారు. జీవనోపాధి లేకుండా చేయబోతున్నారు బాబు. ఫ్రీ బస్సు స్కీమ్తో అటు ఆర్టీసీకి ఇటు లక్షల ఆటో కార్మికుల కుటుంబాలు రోడ్డున పడేలా ఉన్నాయి. ఇదేనా నువ్విచ్చే సంక్షేమం బాబు అంటున్నారు ఏపీ ఓటర్లు. అధికారం కోసం ఎంతకైనా దిగజారే మనిషిలా పేరు తెచ్చుకున్న బాబు మహిళల ఓట్ల కోసం లక్షల కుటుంబాలను నడి రోడ్డుకి ఈడుస్తున్నారు. ఢిల్లీలో సక్సెస్ అయిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని కాంగ్రెస్ కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో ప్రవేశపెట్టింది. దీన్ని కాపీ కొట్టి తన మేనిఫెస్టోలో పెట్టిన బాబు ఆర్టీసీపై శటగోపం పెట్టబోతున్నారు. ఏపీలో సీఎం జగన్ వాహనమిత్ర పథకం ద్వారా ఆటో, టాక్సీ నడుపుకునే వారిని ఆదుకునేందుకు సంవత్సరానికి పదివేల ఆర్థిక సాయం చేస్తున్నారు. ఆటో నడుపుకునే వారి ముందు ఉన్న అన్నాన్ని లాగేసుకుని వారి ఆకలి కడుపు మీద కాలితో కొట్టినంత పని చేస్తున్నారు chandrababu. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టి తమను ఇబ్బందులకు గురి చేసినట్లేనని ఆటో డ్రైవర్లు అంటున్నారు. ఇప్పటి వరకు వాహనమిత్ర ద్వారా రాష్ట్రంలో రెండు లక్షల అరవై ఒకటి వేల ఐదు వందల పదహారు మందికి లబ్ధి చేకూర్చారు. సుమారు ఏపీలో ఐదు లక్షల మందికి పైనే ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అంటే దాదాపు పదిహేను లక్షల మంది ఓటర్లను రోడ్డుకి ఈడ్చే కార్యక్రమానికి బాబు శ్రీకారం చుట్టారు. అందుకే తాము బాబుకు ఓటేసే ప్రసక్తే లేదని జగన్కే పట్టం కడతామని చెబుతున్నారు.
Please subscribe dot news.